సెంట్రల్ మినిస్టర్ వర్మ మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావుపై సంచలన కామెంట్స్ చేశారు మళ్లీ అధికారంలోకి వస్తారట కూటమి నాయకులను రోడ్డుపై తిరగనివ్వడు అంటున్న మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు పెద్ద ఎర్రిపప్ప మళ్లీ అధికారంలోకి వచ్చి గుంటూరు యువతల వాళ్లని ఒకలా చేస్తాడట గుంటూరు అవతల వాళ్లని ఒకలా చేస్తాడట నరుకుతాడట ఇళ్లలో నుండి లాగేస్తాడట అంటున్నారు ఈ ఎర్రిపప్ప తనకు మున్సిపాలిటీలో టీడీఆర్ బాండ్లులో వందల కోట్లలో కుంభకోణం చేసినవాడు అవినీతికి మారుపేరు ఈ మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు కూటమి ప్రభుత్వం సమన్వయంతో వెళుతున్నాము మనల్ని రెచ్చగొడితే అలా మాట్లాడితే వంద మంది కార్యకర్తలు చప్పట్లు కొడతారు కదా అని మాట్లాడితే నాలుక కోసేస్తాం అని ఈ మాజీ ఎర్రిప్పప్ప కారుమూరి నాగేశ్వరరావుని హెచ్చరిస్తున్నాం అని భారీ పరిశ్రమల శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు అనేటువంటి మాటలు మాట్లాడేట కారణం నాగేశ్వరరావు నిన్న కాకమున్నా ఇళ్ళలోంచి బయటికి లాగా తన్నుతాడంట నరుకుతాడంట అదేదో గుంటూరు అవతల నుంచి ఒకలా చేస్తాడంట గుంటూరు నుంచి ఒకలా చేస్తాడంట ఈ ఎర్రిపప్ప ఈ ఎర్రిపప్ప టీడీఆర్ నిధుల పేరుతో పెద్ద ఎత్తున తణుకు మున్సిపాలిటీలో వందల కోట్లు దుర్వినియోగం చేసినటువంటి వ్యక్తి అవినీతికి పేరు ఎర్రి మనం సమన్వయంతో పోవాలి అనుకుంటే మనల్ని రచ్చగొడుతూ ఏదో వంద మంది కార్యకర్తలు ఉన్నారు కదా మీటింగ్ లో ఏదో మాట్లాడితే చప్పట్లు కొడతారంటే నాలుగు కోసేస్తామనేటువంటి సంగతి ఇవాళ పప్పు చెప్తున్నాడు మనకి కలుపుకెళ్ళిపోయినటువంటి మనకి సంస్కారం ఉంది వైసీపీ నాయకులకి సంస్కారం అనే దానికి అర్థం లేదు ఈ కారుమూరికి కానీ ఉన్నటువంటి కొడాలి నాయనికి కానీ ఆడేవాడో పేరుని కిషన్ పేరు నాయనికి కానీ ఆడవాడ నెల్లూరులో అనిల్ కుమార్ యాదవ్ అని ఉంటాడు వాడు ఇక్కడ అంబటి రాంబాబు గారు సేమ్ బోతుల్లో ఉంటారు అక్కడ మనుషులు రక్తం తాగేసారు అనిపిస్తుంది చూస్తే ఇంకోటి ఆడో ఉన్నాడు ఆడు చదువుకుని డాక్టర్ సీది అప్పుడు రాజు ఆడు ఎంత ఆడు అంతే ఆడు పశువులు డాక్టరు మీరు చదువుకున్నాడు ఈ పశువులు మనందనే కలిపి ఇంటికి తోలేస్తే ఇవాళ మళ్ళీ వచ్చి నరికేస్తాం చంపేస్తాం ఉన్నాడు కొడుకు పచ్చనా కొడుకు చెప్తున్నా నోరు ముసుకుని నీ పని నువ్వు చూసుకో టీడీఆర్ కుంభకోణం నువ్వు అతి కొద్ది రోజుల్లో నువ్వు జైలుకి వెళ్ళిపోవడం ఖాయం టీడీఆర్ కుంభకోణంలో నువ్వు జైలుకి వెళ్ళి చెప్పకూడదు తినడం ఖాయం చాలా తక్కువ సమయంలో కాబట్టి పది మించి మాట్లాడద్దు దయచేసి రాజకీయాల్లో భాష చక్కగా ఉండాలి సరైనటువంటి భాష మాట్లాడాలి రాజకీయాల్లో నేష్టం మాట్లాడి మాట్లాడితే ప్రజా జీవితంలో చల్లదు కాబట్టి వేల వైసీపీ నాయకులు చెప్తున్నారు అభివృద్ధి మా జయం అభివృద్ధి విషయంలో వెనక్కి తిరిగేటువంటి ప్రసక్తి లేదు నిత్యం రాత్రి పగలో తేడా లేకుండా మేము కష్టపడతాం ప్రజల కోసం ఎంత అంత ప్రయత్నం చేస్తాం కానీ మా వంక చూసి మమ్మల్ని రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తే కాళ్ళు చేతులు కూడా నరికేస్తామనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తున్నా నేను కూడా మాట్లాడుతున్నాను ఇది తప్పో ఒప్పు కానీ నువ్వే కనుక మనల్ని చంపాలి నరికేస్తాం అనేటువంటి ప్రయత్నం చేస్తే నీకు కాళ్ళు చేతులు లేకుండా నీకు చంపడానికి గత్తి పట్టుకోవడానికి అవకాశం లేకుండా నడవడానికి కాళ్ళు లేకుండా అవకాశం లేకుండా మీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో అనేటువంటి మాకు విషయం తెలుసు కొన్నాళ్ళు మీ పని మీరు చూసుకొని దయచేసి చేసిన తప్పులకు పెద్ద ఎత్తున ప్రజలు శిక్ష విధించాలి భరించండి బలాయించండి అన్నీ మూసుకుని ఇంట్లో కూర్చో టైంకి తిని పడుకోండి కాబట్టి ఈ విధంగా ఇరవై వేల ఓటాడ ఎలమంచల్లి గ్రామాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలంతా చక్కగా సహకరించారు